అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం వినాయక చవితి పండగ రోజు పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాము. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా కూడా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని ముందుగా మనము వినాయకుడి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదండి. శివపార్వతుల తనయుడు అయిన వినాయకుడి అనుగ్రహం ఉంటేనే మనకి అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయని మనం కూడా నమ్ముతూ ఉంటాము. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే మనం వినాయక చవితి పండగ అనేది ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కదండి. ఈ రోజే వినాయకుడు జన్మించారని కొందరు, మరికొందరైతే ఈ రోజే వినాయకుడు గణాధిపత్యాన్ని పొందారని మనం నమ్ముతూ ఉంటాము. అయితే విఘ్నాధిపతిగా గణనాథుడిగా పూజలు అందుకునే వినాయకుడికి చక్కగా మనము ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకుందాము. కుల మతాలకి అతీతంగా ఈ పండగ అనేది జరుపుకుంటూ ఉంటారు. ఈ వినాయక చవితి పండగ రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని మొత్తం చక్కగా శుభ్రం చేసుకోవాలండి. తర్వాత చక్కగా తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి ఇంటికి మామిడి తోరణాలను కట్టుకోవాలి. ఇంటిని కూడా చక్కగా అలంకరించుకోవాలి. అలానే ఒక పీటకి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో బియ్యాన్ని తీసుకొని మట్టి వినాయకుడికి చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మట్టి వినాయకుడినే పూజించండి. అలానే ఈ వినాయక చవితి పండగ రోజు పత్రితో తప్పకుండా వినాయకుడిని పూజించాలండి. అయితే మనకి అన్ని రకాల పత్రి అందుబాటులో లేకపోతే కనీసం గరికతో అయినా కూడా వినాయకుడి పూజ అనేది చేసుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా పూజ చేసుకోవాలి. అలానే పాలవెల్లిని కూడా చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అందంగా అలంకరించుకోవాలండి. పండ్లతో ఈ విధంగా మనము పాలవెల్లిని అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత వినాయకుడి ప్రతిమను చక్కగా ఈ విధంగా పెట్టుకొని మొక్కజొన్న పొత్తులని రెండు వైపులా ఈ విధంగా పెట్టుకోవాలండి. అలానే రెండు ప్లేట్లలో చక్కగా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అలానే కలసాన్ని కూడా చక్కగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనము రకరకాల పండ్లతో చక్కగా మనము అందంగా అలంకరణ అనేది చేసుకోవాలి. అలానే ఈరోజు తప్పకుండా వినాయకుడికి జిల్లేడు పూలని చక్కగా మాలలాగా కట్టి స్వామివారి మెడలో వెయ్యాలండి. స్వామివారికి జిల్లేడు కాయలు అన్నా కూడా చాలా ఇష్టము. అలానే ఈరోజు తప్పకుండా ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకులు, జిల్లేడు కాయలు మొదలైన పిండి పదార్థాలని నైవేద్యంగా తప్పకుండా సమర్పించాలి. అదేవిధంగా ఐదు రకాల పండ్లని కూడా నైవేద్యంగా సమర్పించాలండి. ఈ ఐదు రకాల పండ్లలో తప్పకుండా వెలగపండు అనేది ఉండేలా చూసుకోవాలి.
స్వామివారికి వెలగిపండు అంటే చాలా ఇష్టమండి. అందుకోసం వెలగపండుని తప్పకుండా నైవేద్యంలో సమర్పించాలి. అలానే పాలవెల్లికి కూడా చక్కగా పండ్లని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్టుకొని వాటికి గంధము కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ముందుగా దీపం అనేది వెలిగించుకోవాలి. తర్వాత స్వామివారికి ధూపం దీపం నైవేద్యాన్ని చక్కగా సమర్పించాలండి. ఈ విధంగా చక్కగా మనము స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి పూలను సమర్పిస్తూ అష్టోత్తర శతనామాలతో పూజ అనేది చేసుకోవాలండి. ఆ తర్వాత వినాయకుడి వ్రత కథ అనేది చదువుకోవాలి. పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలను తీసుకోవాలి. ఆ తర్వాత వ్రత కథ అనేది చదువుకోవాలి. వ్రత కథ అనేది పూర్తి అయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలండి. ఈ విధంగా స్వామివారికి ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించి కొబ్బరికాయ నివేదన చేసిన తర్వాత ఈ విధంగా కర్పూర నీరాజనాలని అందించాలండి. ఆ తర్వాత స్వామివారికి చక్కగా ధూపం అనేది వేసుకోవాలండి. ధూపం లేని పూజ ఏ మాత్రం పనికిరాదు. అందుకోసం తప్పకుండా ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా కూడా చక్కగా స్వామివారికి ధూపం అనేది వెయ్యాలి. ఈ విధంగా వినాయక చవితి పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇంట్లో వినాయకుడికి ఈ విధంగా చక్కగా పూజ చేసుకుంటే చాలండి. ఆ వినాయకుడి ఆశీస్సులు అనేది మనకి తప్పకుండా లభిస్తాయి. అలానే వినాయకుడి పూజ చేసిన తర్వాత తప్పకుండా గుంజులు అనేది తీయాలి. ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా మట్టి వినాయకుడినే పూజించండి. మట్టి వినాయకుడిని ఎలా సిద్ధం చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టానండి. వీడియో లింక్ అనేది ఇస్తాను. వీడియో లింక్ అనేది ఓపెన్ చేసి వీడియో దగ్గర పెట్టుకొని మీరు కూడా మట్టి వినాయకుడిని చక్కగా సిద్ధం చేసుకొని పూజ అనేది చేసుకోండి. పర్యావరణానికి కూడా చాలా మంచిది.